యేసు ప్రభువు వారి రహస్య రాకడ తర్వాత ఏడు ముద్రల తీర్పులు వస్తాయి. ఆ తర్వాత ఏడు బూరల తీర్పులు వస్తాయి. ఏడవ బూర ఊదిన తర్వాత భూమి మీద జరుగు సంఘటనలలో మనము ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రకటన పదమూడు ఒకటి ఒకటవ వచనంలో క్రూర మృగము సముద్రంలో నుండి వస్తుంది, దీనికి ఏడు తలలు పది కొమ్ములు, ఆ కొమ్ములపై కిరీటములు ఉన్నాయి. ఆ ఘట సర్పము అంత్యక్రీస్తుని చూచాము. రెండవ వచనంలో ఆ క్రూర మృగము చిరుతపులి వలె ఉన్నట్లు, పాదములు ఎలుగుబంటి పాదములు, నోరు సింహపు నోరు వలె ఉన్నట్లు చూచాము. మరియు ఈ ఘట సర్పము లేదా సాతాను ఆ క్రూర మృగానికి అంటే అంత్యక్రీస్తుకు తన బలము, తన సింహాసనము, గొప్ప అధికారము ఇచ్చినట్లు చూచాము. ఈరోజు ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలను చూద్దాం. ఒకటి, క్రూర మృగము ఏడు తలలలో ఒక దానికి చావు దెబ్బ తగిలి మానిపోయింది. ఈ క్రూర మృగము అంత్యక్రీస్తు లేదా క్రీస్తు వ్యతిరేకి. రెండు, ఈ చా చావు దెబ్బ నుంచి క్రూర మృగము స్వస్థతను పొందుతుంది. కాబట్టి ప్రపంచమంతా ఆ స్వస్థతను బట్టి ఆశ్చర్యపడుతుంది. అంత మాత్రమే కాదు, ఈ అంత్యక్రీస్తు పట్ల విస్తృత ఆమోదము మరియు ప్రశంసలను ప్రదర్శిస్తుంది. మూడు, ఈ క్రూర మృగమైన క్రీస్తు విరోధికి ఘటసర్పమైన సాతాను తన అధికారం ఇచ్చుట వలన ప్రజలు ఘటసర్పమైన సాతానునికి నమస్కారం చేస్తారంటే ఆరాధిస్తారు. నాలుగు, మరియు ఈ మృగమునకు అంటే అంత్యక్రీస్తుకు సాటి ఎవరు, ఈ మృగముతో యుద్ధము చేయగలవారెవరు అంటూ అంత్యక్రీస్తును ఘనపరచుచు ఆ మృగమును అంటే అంత్యక్రీస్తును కూడా ఆరాధిస్తున్నట్లు చూడగలము. ముగింపులో సముద్రములో నుండి వచ్చిన ఏడు తలల క్రూర మృగము యొక్క ఒక తల ప్రాణాంతకంగా గాయపడి స్వస్థత పొందుటను బట్టి ప్రపంచమంతా ఆకర్షించబడి ఆ క్రూర మృగాన్ని, దానికి తన శక్తిని ఇచ్చిన ఘటసర్పాన్ని అంటే క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తును మరియు సాతానులను ప్రజలు ఆరాధించడం మనము చూడగలము. తర్వాత మరికొన్ని వచనాలు ధ్యానిద్దాం. God bless you. Thank you.